ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి వచ్చేదానికన్నా పోయేది ఎక్కువగా ఉంటుంది ఖర్చు. అలాగే లక్ష్మీదేవి మన ఇంటికి నడయాడుతూ రావాలి అని అంటే నేను మీకు ఒక చిన్నపాటి పరిహారం చెప్తాను, చేయండి. అయితే ఇది ఖచ్చితంగా శుక్రవారం నాడే చేయాలి. ఆ ఇంటి మహాలక్ష్మి మాత్రమే చేయాలి. అదేంటంటే మీరు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి గ్రీన్ కలర్ డ్రెస్ ధరించి 5 రకాల పుష్పాలతో కానీ 3 రకాల పుష్పాలతో కానీ అమ్మవారికి పూజ చేయాలి. అలాగే ధూపదీప నైవేద్యాలు సమర్పించేసిన తర్వాత ముందుగా మీరు లక్ష్మీ గవ్వలు అని ఉంటాయి. అంటే గవ్వల్లో ఎల్లో కలర్ ఉంటాయి. ఇవి 5 గవ్వలు, 5 శుక్రవారాలు. అంటే మీరు మనకు 5 శుక్రవారాలకు సరిపడా 25 గవ్వలు తెచ్చిపెట్టుకోవాలి పక్కన. దాంతోపాటు ఇంకో లక్ష్మీ గవ్వలు 5 కూడా ఎక్స్ట్రాగా ఉండాలి, మొత్తం 30. మీరు ఫస్ట్ వారం మీరు తెచ్చుకున్న లక్ష్మీ గవ్వలకి పూజ చేసి ఓ చిన్నపాటి పళ్ళెంలో దేవుడి దగ్గర పెట్టి కొన్ని అక్షంతలు వేసి దండం పెట్టుకోవాలి. తర్వాత ఓ పక్కన డబ్బాలో 25 గవ్వలు పక్కన పెట్టుకోవాలి. ఆ 25 లక్ష్మీ గవ్వల్లో ప్రతి శుక్రవారం నాడు 5 లక్ష్మీ గవ్వలు ప్రత్యేకంగా పక్కన తీసుకొని వాటికి పూజ చేసి ఓ తమలపాకులో పెట్టి మీ శ్రేయస్సు కోరే వాళ్ళకి 5 లక్ష్మీ గవ్వలు మీరు దానం ఇవ్వండి. అలా 5 వారాలు ఇవ్వండి. మీరు ఎవరికన్నా ఇచ్చినా వాళ్ళ ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకున్న మహా అద్భుతం. అంటే మీకుండే లక్ష్మీదేవంతాలు వెళ్ళిపోతుందని కాదు, వాళ్ళకి బాగుంటుంది. వాళ్ళకన్నా మీకు దానం ఇచ్చిన మీరు ఇంకా అద్భుతంగా ఉంటారు. మీ ఇంట్లో కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నా, లక్ష్మీదేవి మీకు కూడట్లేదని అనిపించినా, మీకు కొంచెం ప్రశాంతంగా ఉండాలన్నా, లక్ష్మీదేవి మీకు బాగా కూడాలి, డబ్బు, బంగారం, ఇళ్ళు, స్థలాలు, పొలాలు అన్నీ మనకు బాగా కూడాలి అని అంటే 5 వారాలు 5 లక్ష్మీ గవ్వలు 5 మందికి దానం ఇవ్వండి. ఓసారి ఇచ్చిన వారికి మళ్ళీ ఇవ్వకూడదు. ప్రతి వారం ఖచ్చితంగా మీరు చేయాల్సిన క్రతు, పొద్దున్నే నిద్రలేయాలి, తలస్నానం చేయాలి, గ్రీన్, ఎల్లో, పింక్ ఈ కలర్స్ మాత్రమే ధరించాలి. అలా 5 వారాలు చేసి చూడండి. 5 వారాలు కంటిన్యూగా చేయాలి. ఒక వారం ఇబ్బంది అయితే నెక్స్ట్ వీక్ చేయొచ్చు, దానికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇలా 5 వారాలు చేసి చూస్తే 6వ వారానికే మీకు మార్పు తెలుస్తుంది. ఈ చిన్నపాటి క్రతువు చేసి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండేటట్టు మీరే పూజ చేసుకోండి. కృష్ణ.